ఓం శ్రీమాత్రే నమః. ఆత్మబంధువులందరికీ నమస్కారం. 281వ నామం ఉన్మేష నిమిషోత్పన్న విపన్న భువనావళి. ఈ నామం మొత్తం అంతా కలిపి ఒక్కటే నామం. అమ్మ కనురెప్పలు విప్పితే భువనాలు పుడుతున్నాయి, సృష్టి జరుగుతుంది, మూస్తే లయమవుతుంది. ఆమె దేవత కనుక కనురెప్పపాటు ఉండదు. మరి ఆమె ఇచ్ఛామాత్రంగా సృష్టి స్థితి లయాలన్నీ కూడా జరుగుతున్నాయి. ఆజ్ఞావతార గ్రంథంలో అమ్మ ఇచ్చ వల్లే జగత్తంతటిని పుట్టిస్తోంది, నశింపజేస్తోందని ఉంది. అట్లాగే గోరక్షనాథుడు తన మహామంజరి అనే గ్రంథంలో భగవంతుని ఇచ్ఛామాత్రం చేతే సృష్టి స్థితి లయాలు జరుగుతున్నవి అని ఉంది. అమ్మ నేత్రములు తెరవటమే సృష్టి, మొయ్యటమే లయం. ఈ మూయటం ఎల్లో ఈ లోపల ఈ తెరిచి మూసే లోపల బ్రహ్మాండాలన్నీ కూడా కదులుతూ ఉన్నాయి. తెరిస్తే సృష్టి అవుతుంది, మూస్తే లయమవుతుంది. రెప్పపాటు కాలం సాపేక్షాలు. భూమి మీద కాలం వేరు, నక్షత్ర మండలం కాలం వేరు, మరి దేవతల కాలం వేరు. నక్షత్ర కాంతి ఇక్కడికి రావాలి అంటే ఎంతో కాలం పడుతుంది. నక్షత్రం కాంతి ప్రయాణం మొదలైన తర్వాత ఆ నక్షత్రం వెళ్ళిపోయినా మనకి ఉన్నట్లుగా భావన కలుగుతుంది. ఆ కాంతి మనకు వచ్చేసరికి చాలా కాలం పడుతుంది. అది ఉన్నది అనే అనుకుంటూ ఉంటాం. విజ్ఞాన శాస్త్రంలో కాలంలో సాపేక్షకం ఉంది. భూమి మీద జీవులకి కొంత సమయమే జీవితం ఉంటుంది, అయినా ఎంతో కాలం ఉన్నట్టుగా అనిపిస్తుంది. లైట్లు, అనేక సూక్ష్మజీవులు, చిన్న చిన్న జీవులు నిమిషాల్లోనే పుట్టి చస్తూ ఉంటాయి. కానీ వాటికి ఎంతో కాలంలాగా జీవితం అనిపిస్తుంది. అవి మనకి తక్కువగా అనిపిస్తుంది. దేని సమయం దానికి చాలా ఎక్కువగా అనిపిస్తుంది. మానవుడి జీవితం 100 ఏళ్ళు అంటాం, పూర్ణాయుర్దాయం అంటాం. ఆ 100 ఏళ్ళు గడిచేసరికి ఎంతో సమయం పట్టినట్టుగా, ఎంతో కాలం ఉన్నట్లు అనిపిస్తుంది. ఈ 100 ఏళ్ళు దేవతలకు చిన్నగా తక్కువగా రెప్పపాటులాగా అనిపిస్తుంది. అట్లాగే మరి ఎంతో ఎక్కువగా అనిపించేటువంటి జీవితాన్ని మనం జ్ఞానంతో దాన్ని సార్థకం చేసుకోవాలి. ఇది ఎలా జరుగుతోంది సృష్టి స్థితి లయాలు అనే విషయాన్ని తెలుసుకుని దాన్ని జ్ఞానముతో ఉన్న జీవితాన్ని గడిపినట్లయితే అమ్మ అనుగ్రహానికి పాత్రలు అవుతాం. ఆ చిన్న జీవి కూడా మనకి తక్కువ అనిపించిన ఆయువు దానికి చాలా ఎక్కువగా అనిపిస్తుంది. మనకి కనురెప్ప పాట్లు అయిపోయింది అనుకున్నది దానికి చాలా సమయం బ్రతికినట్లు అనిపిస్తుంది. అలాగే మన జీవితం పై వాళ్ళకి అలాగే అనిపిస్తుంది. మరి సిద్ధ పురుషులు ఎంతోమంది ఉంటారు, వాళ్ళు వేల సంవత్సరాలు బ్రతుకుతారు. వాళ్ళకి మన జీవితం రెప్పపాటులాగా అనిపిస్తుంది. మరి మనకు సంవత్సరము అనుకుంటున్నాం, పితృదేవతలకి ఒక్కరోజు అంటారు. అలాగే దేవతలకి మన ఆయుష్ అలాగే రెప్పపాటులాగా అనిపిస్తుంది. మరి ఇంద్రాది దేవతలకి ఆయువు బ్రహ్మాది దేవతలకి రెప్పపాటులాగా అనిపిస్తుంది. బ్రహ్మాది దేవతల ఆయువు అమ్మకు రెప్పపాటులాగా అనిపిస్తుంది. రెప్ప తెరిస్తే సృష్టి, రెప్ప మూస్తే లయం. ఈ విధంగా జరుగుతూ ఉంటుంది. మరి మనం దేవతలకు రెప్పపాటు లేదు అని అనుకుంటాం. వాళ్ళ రెప్పపాటుని మనం చూడలేము కనుక మనకి లేదు అనుకుంటాం. వాళ్ళ ఆ రెప్పపాటే లయం కదా, ఆ లయంలో మనం లయమైపోతాం కనుక రెప్పపాటుని మనం చూడలేము గనక రెప్పపాటు ఉండదు అనుకుంటాం. మరి బ్రహ్మాది ఇంద్రాది దేవతల యొక్క ఆయువు బ్రహ్మాది దేవతల రెప్పపాటు కాలంలో అయిపోతుంది. మరి బ్రహ్మాది దేవతల ఆయువు కూడా అమ్మ రెప్పపాటులో కాలంలో లయమవుతుంది. ఉన్మేషం అంటే వికసించటం, నిమిషము అంటే సంకోచించటం. అలా ఈ లోపలే అమ్మ సృష్టి స్థితి లయాలు అన్నీ కూడా చేస్తుంది.
ఇచ్ఛామాత్రంగా ఆమె చెయ్యాలి అనుకున్నప్పుడు ఇచ్ఛామాత్రంగా లీలా మాత్రంగా సృష్టి స్థితి లయాల్ని చేసేటువంటి తల్లి అమ్మ. ఆ అమ్మ మరి ఇదంతా అమ్మకు ఆట, లీల. అటువంటి లీలామాత్రంగా సృష్టి స్థితి లయాలను చేసేటువంటి తల్లికి మనం నమస్కారం చేసుకుందాం. అమ్మ ఈ సృష్టి ఎంత బ్రహ్మాండాన్ని రెప్పపాటు తెరిచినంతలో సృష్టి ఇంత బ్రహ్మాండాన్ని చేస్తుంది. మూసే లోపల మూసే క్షణంలో లయమైపోతుంది. అటువంటి తల్లి మనకు అందరికంటే బ్రహ్మాది దేవతలు కంటే ముందుది ఆది మధ్యాంత రహిత అయినటువంటి ఆ తల్లి నుండే సృష్టి మొత్తం అవుతూ ఉంది. అలాంటి తల్లికి మనం ఉన్మేష నిమిషోత్పన్న విపన్న భువనావళి నామము కలిగిన ఆ తల్లికి నమస్కారం చేసుకుంటూ, అమ్మా నీ ఇచ్ఛామాత్రంగా మమ్మల్ని సృష్టించావు, అదే ఇచ్ఛతో మమ్మల్ని మళ్ళీ జ్ఞాన మార్గంలో నడిపించి మమ్మల్ని నీ దరికి చేర్చుకో తల్లి అని వేడుకుంటూ మంగళం పాడదాం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. ఓం.